హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు ఒకరోజు ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. అయితే ఈ కృష్ణాష్టమి రోజు చాలా సింపుల్గా ఇలాగా అటుకులతో బెల్లం పొంగల్ తయారు చేయండి. కృష్ణుడికి నైవేద్యంగా బాగుంటుంది. అలాగే మనకి తయారు చేసుకోవడం కూడా చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా హెల్దీ అండ్ టేస్టీ. ఈ స్వీట్ రెసిపీ ఈ స్వీట్ రెసిపీ కోసం ఒక లావుగా ఉంటాయి కదండి మందపాటి అటుకులు, అవి ఒక కప్పు తీసుకోండి. తీసుకొని అలాగ నీళ్ళతోని కొంచెం శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని ఇలా వేళ్ళతో అద్దేసుకుంటే నీరు అన్నది లేకుండా ఫిల్టర్ అయిపోద్ది. ఇప్పుడు దాన్ని ఆ జాలిగరిటలోనే వేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కప్పు అటుకులకి అరకప్పు బెల్లం పొడి తీసుకోండి. తీసుకొని పావు కప్పు నీళ్ళు వేసుకొని బెల్లాన్ని చక్కగా కరిగించుకోవాలి. ఏ పాకం రావక్కర్లేదండి, బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కరిగిపోతుంది కదా, బెల్లం అంతా కరిగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒకటి లేదా రెండు స్పూన్లు, మన ఇష్టమే, అది నెయ్యి అన్నది మన ఇష్టమే. ఒక స్పూను లేదా రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని చక్కగా సన్నగా తరిగిన కొబ్బరికాయ ముక్కలు, పచ్చి కొబ్బరికాయ ముక్కలేనండి ఇవి. వీటిని ఒక నాలుగు స్పూన్లు మూడు స్పూన్లు తీసుకోండి. తీసుకొని చక్కగా దోరగా వేయించుకోండి. మంటని తక్కువలో పెట్టుకొని దోరగా వేయించుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత సైడ్ పెట్టేసుకొని అదే అదే నేతిలోని ఇంకా రెండు స్పూన్లు జీడిపప్పు, ఒక స్పూను కిస్మిస్ లేకపోతే ఎండు ద్రాక్ష ఏది తీసుకున్నా పర్వాలేదు, అవి కూడా తీసుకొని చక్కగా మంటని తక్కువలో పెట్టుకొని ఈ పప్పు జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలు అన్నీ చక్కగా గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకొని అదే ఆయిల్ ఉన్న ప్యాన్లోకే మనం బెల్లం కరిగించుకున్నాం కదండి, అది ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని ఒకసారి కలుపుకుంటే ఒక ఒక్క నిమిషం ఉడికితే సరిపోద్దండి. దీనికి ఎటువంటి పాకాలు రానక్కర్లేదు. కొంచెం జిగురు జిగురుగా అంటే తడి తడిగా, అదే పాకం పాకంగా అంటుకుంటుంది కదండి, అలా స్టిక్కీ స్టిక్కీగా అవుతే సరిపోద్ది అన్నమాట. అలా అయిన తర్వాత మనం కడిగి ఫిల్టర్ చే వడకెట్టేసుకున్నాం కదండి, నీళ్ళు లేకుండా ఆ అటుకులు వేసుకొని చక్కగా మనం ఈ బెల్లం పాకంలోని కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే ఒక రెండు నిమిషాలు, ఒక నిమిషం రెండు నిమిషాలు అయ్యేసరికి పాకాన్ని పీల్చేసుకుంటుంది, అటుకులన్నీ పాకం పీల్చుకుంటుంది. అలాగే ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోండి. అలాగే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది పచ్చకర్పూరం అండి, చాలా చిన్నది వేసుకోండి. పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల మన ప్రసాదానికి సేమ్ పంచిపెడతారు కదండి కోవెల్లోని, సేమ్ అదే రుచి వస్తుంది, అదే స్మెల్ తోటి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు పాకంలోకి అటుకులన్నీ చక్కగా పీల్చేసుకుంది కదా. ఈ స్టేజ్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి మీరు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా అయినా చల్లారిపోయాక కూడా కూడా చాలా రుచిగా ఉంటుంది. పైగా స్వీట్ తినాలనిపించినప్పుడు దేవునికి నైవేద్యంగానే కాకుండా మనం శరీరానికి కావాల్సిన ఐరన్ కూడా వస్తుందండి పిల్లలకి అప్పుడప్పుడు చేసి పెడితే. చూసారు కదండి, కృష్ణాష్టమి స్పెషల్గా చాలా సింపుల్గా చేసుకునే ఈ అటుకుళ్ళ పొంగలి మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.